హాయ్ అండి, నేను అరటికాయ వేపుడు చేశాను. అది ఎలా చేసినా చూపిస్తాను అండి. టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సాంబార్ కానీ మన టమాటా చారు వాటి జతకి బాగుంటుందండి ఇది. నేను ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక 4 అరటికాయలు తీసుకున్నాను. వాటర్ తీసుకున్నాను, అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. పైన ఉన్న తొక్కని పీల్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి అరటికాయలని. అన్నీ ఒకే రకంగా కట్ చేసుకోవాలి. పెద్దవి చిన్నవైతే, పెద్దవైతే వేగవు, చిన్నవైతే ఏగిపోతాయి ఫస్ట్. అందుకని అన్నీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్క పెట్టేసుకోవాలండి. ఒక చిన్న వెల్లిపాయ గడ్డ తీసుకుని అది వేసుకోవాలి. దీంతోనే టేస్ట్ బాగుంటుంది అరటికాయ ఫ్రై. జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. ఇవి కచ్చపచ్చగా దంచాలి. ఎప్పుడైనా అరటికాయ ఫ్రైలోకి జీలకర్ర వెల్లుల్లిపాయ ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకోవాలి 2-3 స్పూన్లు. తొందరగా ఏగిపోతాయి ఇవి, మగ్గిపోతున్నాయి తొందరగా. అరటికాయ ఎప్పుడైనా ఎక్కువసేపు టైం పట్టదండి, తొందరగా మగ్గిపోతాయి. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. 3-4 ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అండి వీటిలోకి అరటికాయ ముక్కలు వేసేయాలి.
వాటర్లోంచి తీసి దీనిలో వేసేయాలి. ఆయిల్ అనేది మంచిగా ముక్కలుగా పట్టేటట్టు తిప్పాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు మంచిగా ముక్కలుగా పట్టించేటట్టు అంత ఈవెన్గా కలపాలి. ఉప్పుతోనూ ఈ ముక్కలన్నీ మంచిగా మగ్గిపోతాయి. తొందరగా మగ్గిపోతాయండి ఇవి, ఎక్కువ టైం పట్టదు. మూత పెట్టేయాలండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసి మళ్ళీ కలుపుకోవాలి. అడుగు అంటేస్తూ ఉంటుంది, అందుకని గట్టిగా అడుగు నుంచి తీస్తూ కలపాలి. అడుగు కొంచెం అంటినా కానీ మనం మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేస్తుంది. తీసేటప్పుడు కర్రీ తీసేటప్పుడు అంటే వచ్చేస్తుంది. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడే ఉడికిపోయిందండి, మొత్తం 3 వంతులు ఉడికిపోయింది ఫ్రై. అలా కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. ఇంకా కొంచెం కారం తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ చిన్న స్పూన్ అండి ఇది, ఒక టీ స్పూన్ కారం అయితే పడుతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. మనం ఇలా కారం వేసి కలుపుతుండగానే కర్రీ అది ఫ్రై అయిపోతుందండి, ఉడికిపోతుంది అంతా మంచిగా. అలా మొత్తం అంతా కలిపి ఒక 2 నిమిషాలు అలా ఉంచేస్తే ఉడికిపోతుందండి. నా ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుందండి ఇదైతే. పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలని మనకి కూడా పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది ఇది.
కొద్దిగా నిమ్మరసం లైట్గా పిండుకుంటే బాగుంటుందండి టేస్ట్. నేనైతే సాంబారు కాంబినేషన్గా చేశాను. అది అడుగున అంటుకున్నది కూడా మనం తీస్తుంటే వచ్చేస్తుందండి. మాడిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉండదు, తొందరగానే ఉడికిపోతుంది, ఫ్రై అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. Thank you. Sambar కాంబినేషన్లో చాలా బాగుంటుంది. Thank you అండి.